Hi guys, January two thousand twenty సిక్స్లో twenty eight, twenty nine, thirty, thirty one జనవరిలో జరిగే నాలుగు రోజుల మేడారం జాతర పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. నా వెనకాల చూశారు కదా, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అయినా భక్తుల రద్దీ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక నెల తర్వాత వస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో రావాలని కోరుకుంటున్నాను. అండ్ డాక్యుమెంటరీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గురించి టోటల్ డాక్యుమెంటరీ మన ఛానల్లో ఉంది, చూడండి. మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.